అల్లు అర్జున్
పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా నేను మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను.
పుష్ప సినిమాకు ముందు, పుష్ప సినిమాకు తర్వాత అన్నట్టుంది అల్లు అర్జున్ పరిస్థితి.
ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాటలు అన్నారు, కానీ ఆవేశాన్ని అర్థం చేసుకున్నాను తప్ప తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే
మొదట్లో అల్లు అర్జున్ సినిమా హీరోగా ఎంట్రీ అని ఆయన ఎంతో మంది హేళన చేసిన ఆ బాధను మనసులో దాచుకుని కష్టాన్ని నమ్ముకుంటూ ఒక్కో సినిమాలో ఒక్కో స్టైల్ చూపిస్తూ స్టైల్ స్టార్గా ఎదిగాడు. అయితే అలాంటి సందర్భంలో గతంలో ఏ సినిమా ఆడియో ఫంక్షన్లో అయినా మేమంతా ఇక్కడ హీరోలుగా ఉన్నామంటే అదంతా megastar chiranjeevi వేసిన బాట వలనే అంటూ అనేకసార్లు ప్రస్తావించాడు. పుష్ప సినిమా నుంచి రూట్ మార్చాడు. ఏ ఫంక్షన్లో కూడా chiranjeevi పేరు ఎత్తడం లేదు. దీంతో చాలా మందికి అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చిందని అనుమానాలు వచ్చాయి. వాటిని నిజం చేస్తూ మెగా ఫ్యామిలీలో అందరూ ఒక్కటి కాదనే విషయం అల్లు అర్జున్ ఎపిసోడ్లో బయటపడింది. మెగా ఫ్యామిలీలో చాలా మంది హీరోలు ఉన్నారు. ఏ ఫంక్షన్ అయినా సినిమా ఈవెంట్ అయినా అంతా ఒక్క చోటకు చేరుతారు, ఫోటోలకు ఫోజులు ఇస్తారు, బయటికి రాగానే అభిమానులు సంబరాలు చేసుకుంటారు. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. ఇప్పుడు మెగా హీరోలు మెగా ఫ్యాన్స్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇదంతా అల్లు అర్జున్ పుణ్యమా అని హార్డ్ కోర్ మెగా అభిమానులు ఇప్పుడు నొసుగుతున్నారు. అప్పుడెప్పుడో బన్నీ చీఫ్ గెస్ట్గా వెళ్ళిన ఒక మూవీ ఈవెంట్లో పవన్ అభిమానులు గోలతో ఆయన ప్రసంగానికి డిస్టర్బెన్స్ కలిగించారు. పలుమార్లు నచ్చ చెప్పాలని చూసినా వినకపోవడంతో కోపం వచ్చింది. ఆ క్షణం నుంచి అల్లు అర్జున్ని మెగా ఫ్యాన్స్ మెగా ఫ్యామిలీలో వ్యక్తిగా చూడటమే మానేశారు. ఈ వివాదం తర్వాత కూడా పవన్ బన్నీలు ఎప్పటిలాగానే మసులుకున్నారు. ఒకానొక ఈవెంట్లో అందరు హీరోలకు ఫ్యాన్స్ ఉంటే నాకు ఆర్మీ ఉంటుందని వ్యాఖ్యానించాడు బన్నీ. ఈ మాటతో మెగా ఫ్యాన్స్కి ఎక్కడో కాలింది. అంతేకాదు అల్లు అర్జున్పై కాస్త గుర్రుగా ఉన్నారు. ఈ పరిణామాలు ఇలా కొనసాగుతూ ఉండగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య పూడ్చలేని అగాధాన్ని సృష్టించాయి. ఎన్నికల ప్రచార గడువు కొద్ది గంటల్లో ముగుస్తుందనగా తన క్లోజ్ ఫ్రెండ్ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలకడానికి వెళ్లాడు బన్నీ. శిల్ప రవిని గెలిపించాలని తన అభిమానులు కోరాడు. ఈ ఘటనతో మెగా పవన్ ఫ్యాన్స్ కి చిర్రులేసింది. సొంత మేనమామ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కష్టపడుతుంటే ఒక చిన్న ట్వీట్ పెట్టి ఫ్రెండ్ వద్దకు స్వయంగా వెళ్ళాడు అని గుసగుసలాడుకుంటున్నారు. పోలింగ్ ముగిసిన గంటల వ్యవధిలో మాతో ఉంటూ ప్రత్యర్థులను పనిచేసేవాడు, అది కూడా జనసేనాని బద్ద వ్యతిరేకి జగన్ పార్టీకి చెందిన వ్యక్తి ఇంటికా అంటూ ట్రోలింగ్ చేశారు. పోలింగ్ ముగిసిన గంటల వ్యవధిలో మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు ట్వీట్ చేశారు. ఇది మరింత ఆద్యాన్ని పోసింది. ఫలితాల రోజున అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన శిల్పారవి ఓటమి పాలయ్యాడు. ఈ రిజల్ట్లో అభిమానులు మరోసారి బన్నీని ట్రోల్ చేస్తున్నారు. తాజాగా మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్తో పాటు ఆయన సతీమణి స్నేహారెడ్డిని తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఖాతాలో అన్ఫాలో చేశాడు. పవన్ గెలిచిన తరువాత ఆయనకు విషెస్ తెలియజేస్తూ అల్లు అర్జున్ ఒక ట్వీట్ చేశాడు. వ్యక్తిగతంగా కలవటం కానీ ఆఖరికి చివరికి ఇంట్లో జరిగిన సంబరాల్లో అల్లు అర్జున్, స్నేహారెడ్డి, allu aravind కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుండగా మెగా ఫ్యామిలీలో చిన్న పెద్ద బెజవాడలో సందడి చేశారు. ఇక ఎన్నికలలో ఘన విజయంతో పాటు డిప్యూటీ సీఎంగా పాలనలో భాగం కావడంతో పవన్ కళ్యాణ్ తన కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధుమిత్రులకు గ్రాండ్గా పార్టీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మెగా ఫ్యామిలీలో అందరికీ ఆహ్వానం పలకగా అల్లు ఫ్యామిలీకి మాత్రం ఇన్విటేషన్ లేదట. మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ని అనధికారికంగా బాయ్కాట్ చేసినట్లు అర్థమవుతోంది. అంతేకాదు, కుటుంబం అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు సహజం, గతం గత అని వదిలేసి ఇకనైనా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మధ్య కోల్డ్ వార్ ముగిసి ఎప్పట్లాగానే కలిసిమెలిసి ఉంటారని సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు.